bhadrachalam వద్ద గోదావరి ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతం bhadrachalam వద్ద నీటి మట్టం నలభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా అడుగులకు చేరింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. bhadrachalam వద్ద పదకొండు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతోంది. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. యాభై మూడు అడుగులకు చేరితే మూడవ ప్రమాద హెచ్చరికను జారీ చేయనున్నారు అధికారులు. bhadrachalam వద్ద గోదావరి ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతం bhadrachalam వద్ద నీటి మట్టం నలభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా అడుగులకు చేరింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. bhadrachalam వద్ద పదకొండు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతోంది. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. యాభై మూడు అడుగులకు చేరితే మూడవ ప్రమాద హెచ్చరికను జారీ చేయనున్నారు అధికారులు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఎర్ర కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎర్ర కాలువ ఉధృతికి వేలాది ఎకరాల పంట పొలాలు నీటి మునిగాయి. పలు గ్రామాలకు రాకపోకలు తెగిపోయాయి. ముంపు బాధితులకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు.